హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరో శుభవార్త అండి. జీతాలు పెంపు, IR పైన మరో సంచలన ప్రకటన. పూర్తి వివరాలను ఈ వీడియో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, మధ్యంతర భృతి ప్రకటించాలి అని ఎస్టీయు కోరడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే మధ్యంతర భృతి ఐఆర్ని ప్రకటించాలని ఎస్టీయు నాయకులు డిమాండ్ చేశారు. ఆ సంఘ కార్యాలయంలో సమావేశం కూడా నిర్వహించారండి. ఈ సందర్భంగా ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు రమణారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉద్యోగ ఉపాధ్యాయులను అనేక ఇబ్బందులకు గురి చేసింది అని అన్నారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం టీచర్లు ఉద్యోగుల ఆకాంక్షలకు అనుగుణంగా పన్నెండవ పిఆర్సీకి సంబంధించిన ఐఆర్ని అయితే వెంటనే ప్రకటించాలి అని అయితే కోరారు. గత పిఆర్సీ బకాయిలను, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను చెల్లించేలా చర్యలు తీసుకోవాలన్నారు. జిల్లా ప్రధాన కార్యదర్శి రామాంజనేయులు మాట్లాడుతూ విద్యారంగాన్ని నిర్వీర్యం చేస్తున్న జీవో నెంబర్ నూట పదిహేడును రద్దు చేయాలి అని కోరారు. ఇక మూడు, నాలుగు, ఐదు క్లాసులను మళ్ళీ ప్ర ప్రైమరీ స్కూళ్ళల్లో కలపాలి అని కోరారు. ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కూడా కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేశారు. ఇక తొంభై ఎనిమిది అలాగే రెండు వేల ఎనిమిది డిఎస్సి డిఎస్సి ఎన్టీఎస్ టీచర్లను రెగ్యులర్ చేయాలని కోరారు. ఫ్రెండ్స్, దాదాపుగా లక్ష మంది అయితే డిఎస్సి ఎంటీఎస్ టీచర్లు అయితే ఉన్నారు. వాళ్ళని రెగ్యులరైజ్ చేయాలని కూడా కోరడం జరిగింది. కార్యక్రమంలో ఆ సంఘ నాయకుడు సూర్య సూర్యుడు అలాగే చంద్రశేఖరు, శివయ్యచారి, సురేష్ బాబు, రాజు రాజు తర్వాత మహమ్మద్ రఫీ తదితరులు అయితే పాల్గొన్నారనమాట. సో ఈ మేరకు వెంటనే ఈ ఐఆర్ని కూడా ప్రకటించాలని అయితే కోరడం జరిగింది. సో దీంతోపాటు మరొక అప్డేట్ ఏంటంటే ఇరవై నాలుగు శాతం హెచ్ఆర్డీ కొనసాగింపు అయితే సచివాలయ ఉద్యోగుల హర్షం. రాష్ట్ర సచివాలయ హెచ్ఓడి ఉద్యోగుల ఉద్యోగులకైతే ఇరవై నాలుగు శాతం ఇంటి అద్దె భత్యం హెచ్ఆర్ఏని కొనసాగింపుపై సచివాలయ ఉద్యోగుల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. నూతన ప్రభుత్వంలో పన్నెండవ పీఆర్సీ కమిషన్ని నియమించిన త్వరితగతిన ఉద్యోగులకు అయితే పీఆర్సీ అమలు చేయాలని అయితే ఆ సంఘ పూర్వ ప్రధాన కార్యదర్శి నాపా ప్రసాద్ గారు అయితే ఓ ప్ర ప్రకటన ద్వారా కోరడం జరిగింది.